అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu Naidu గారు కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఆయన annadata sukhibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక పిఎం కిసాన్కి సంబంధించి ఈ నెలలోనే డబ్బులు వేస్తున్నారు. ఇక annadata sukhibhava పథకానికి సంబంధించి 3 విడతల్లో డబ్బులు వేస్తామని ఆయన ప్రకటించడం జరిగిందనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ annadata sukhibhava డబ్బులు అనేది ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ annadata sukhibhava డబ్బులను రైతులకు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఏ తేదీ నుంచి annadata sukhibhava తొలి విడత డబ్బులు జమ అవుతుంది, పిఎం కిసాన్ 19వ విడత ఎప్పుడు విడుదలవుతున్నాయి, అలాగే మరేమైనా పథకాలు రైతుల కోసం తీసుకొచ్చిందా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా మనం రైతులకు annadata sukhibhava పథకానికి సంబంధించి కంప్లీట్ సమాచారాన్ని అయితే మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి మీ ఫోన్లోనే. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu Naidu గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. annadata sukhibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను 3 విడతల్లో ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఈ 3 విడతల్లో ఒకే రైతులకు ఈ annadata sukhibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే ఇస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు annadata sukhibhava కింద, కేంద్ర ప్రభుత్వం మనకు 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అనమాట. ఈ 20,000 రూపాయల విడుదలకు మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. కాబట్టి మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 3 విడతల్లో ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్లాన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ మార్చిలో మనకు అంటే ఈ నెల చివరిలో పిఎం కిసాన్ 20 తారీఖు పైన జమ కాబోతుంది. ఈ పిఎం కిసాన్ ఏదైతే 20 తారీఖున 19 విడత జమ చేస్తారో, అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పిఎం కిసాన్ సాయాన్ని ఈ సంవత్సరానికి సంబంధించి 17 మరియు 18 విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. 17 విడత 2000 రూపాయలు విడుదల చేసింది. 18 విడత 2000 రూపాయలు. మొత్తము దాదాపు ఇప్పటివరకు చూసుకుంటే 4000 రూపాయలు విడుదలైందనమాట. ఇక ఈ 4000 రూపాయల విడుదలలో భాగంగా ఈ 19వ విడత 2000 విడుదల చేస్తే మొత్తం 6000 రూపాయలు ఈ సంవత్సరానికి సంబంధించి రైతులకు జమ అయిపోతుందన్నమాట. ఈ పిఎం కిసాన్ సాయాన్ని మనకు ఈ నెలలోనే విడుదల చేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ పిఎం కిసాన్ 19వ విడత తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు తొలి విడత annadata sukhibhava డబ్బులను విడుదల చేస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇవ్వాలి annadata sukhibhava, కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది కాబట్టి మొత్తం 20,000. ఈ 14,000 రూపాయలు ఏమంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. ఈ తొలి విడత ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు దాదాపు 3,000 రూపాయలను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక దాదాపు తొలి విడత రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలవుతాయి. ఇక పిఎం కిసాన్ డబ్బులు ముందుగా అంటే పిఎం కిసాన్ డబ్బులు ముందుగా పడతాయి కాబట్టి ఈ పిఎం కిసాన్ డబ్బులు మీకు జమ కావాలంటే మీరు ఇప్పటికే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. ఇక annadata sukhibhava పథకానికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఎవరైతే మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు వాళ్ళంతా కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క పిఎం కిసాన్ సాయాన్ని అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయడం జరుగుతాయి. చాలామంది రైతులు మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోకుండా ఉండిపోతూ ఉన్నారు. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. మీరు అప్డేట్స్ కనుక తెలుసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క annadata sukhibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులను కనుక తీసుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇవి సిద్ధంగా పెట్టుకోండి. మీకు అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలలో భాగంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయాయి. ముఖ్యంగా పిఎం కిసాన్ సాయాన్ని ఈ నెల 20వ తారీఖు పైన విడుదల చేస్తారు. దాంతోపాటు annadata sukhibhava తొలి విడత డబ్బులు కూడా విడుదలవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఇవన్నీ కూడా చేసుకుని వారుంటే సిద్ధంగా ఇవన్నీ కూడా చేసుకోండి. దీంతో పాటుగా కూడా మనకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా సరే పంటలు నష్టపోయినటువంటి రైతులుంటే వారికి పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ కూడా అందించనున్నట్లు మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి దాదాపు 12,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే ఈ యొక్క నమోదైతే చేయడం జరిగింది. వ్యవసాయ అధికారులంతా కూడా వారు నమోదు చేసినటువంటి దానిని బట్టి ఎన్ని ఎకరాల్లో పంట నష్టపోయారు అనే వివరాలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా వీరికి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అన్నమాట. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా తెలుసుకుని మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోండి. ఈ అప్డేట్స్ ద్వారా మీరు ఎప్పుడైతే వివరాలని కూడా తెలుసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ 20 తారీఖు పైన annadata sukhibhava పిఎం కిసాన్ కింద దాదాపు 9,000 రూపాయలు తొలి విడత కింద మీకు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇది మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల తరపున రైతులకు సంబంధించి annadata sukhibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుస్తుంది.